బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడనే అంశం మీద 74వ ఎపిసోడ్ చేసుకుంటున్నాం. మనం ఎక్కడ కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి, ధ్యానం ఎంత అవసరం, దాని యొక్క ఆవశ్యకత ఏంటి అని చెప్పుకుంటూ ఉన్నాం. ప్రపంచం ఉన్నా పర్వాలేదు, అది మన్నేం బాధించదు. ఎందుకని? అది కనిపిస్తూ ఉన్నది, అది కనుమరుగు అవుతున్నది, కనిపించేంత మార్పు చెందుతూ ఉంది, అది మనకి అర్థమవుతూనే ఉన్నది. మరి ప్రపంచం ఉన్నా మనకి ఇబ్బంది ఏంటి? దానివల్ల మనకి ఇబ్బంది అంటూ ఏమి లేదు కదా. దానిలో ఉన్నాయి అన్నీ ఆస్వాదిస్తూ ఉన్నాం. ఒక్కోళ్ళు ఒక్కో రకమైనటువంటి మధురభూతులు అనుభూతులు కలుగుతూ ఉంటాయి. మరి త్యాగరాజుకి మధుర స్వరాలు వినిపించేవట. ఆయనకి ఎంతో అద్భుతమైనటువంటి మధురమైనటువంటి స్వరాలు వినిపించాయట. వేణునాదం వినిపించిన వేణువు ఖాళీగా ఉంటుంది. వేణు అంటే పిల్లల గ్రోవి, ఆ లోపలంతా కూడా ఖాళీగానే ఉంది. దాన్ని ఎవరో ఒకరు పూరిస్తున్నారు కదా, దానిలో రాగాలు ఎవరు తెప్పిస్తున్నారు? దానిలో అనేక రకమైన రాగాలు వస్తున్నాయి, మధురమైన స్వరాలు వస్తున్నాయి. అది కృష్ణయ్య పూరిస్తున్నాడు. అదే మురళి సందేశం. ఎందుకని? ఎప్పుడైతే నువ్వు ఖాళీ అయిపోయావో, నువ్వు ఖాళీ అయిపోయిన దాంట్లో పరమేశ్వరుడు నీ యొక్క అనేకమైన సందేశాలను ఇస్తూ ఉంటాడు. నువ్వు ఖాళీ అయిపో అంటే రాగద్వేషాలు లేకుండా, ఎటువంటి అలజడులు లేకుండా, ప్రశాంతమైన చిత్తంతో మనసు లయం చేసుకొని ఆ పరమేశ్వరుడు ఎప్పుడైతే ధ్యానిస్తుంటావో అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఎందుకని? నీకు ఆధారమైన శక్తి ఇచ్చేది ఆయనే కదా. మరి నువ్వు ఖాళీ అయిపోతే కదా ఆయన పూరించేది.
మరి నువ్వు ఖాళీ అయ్యి ఎప్పుడున్నావు? ఎప్పుడూ కూడా రాగద్వేషాలతో నింపుకొని ఉన్నావు. ఈ పంచభూతాలతో పుట్టినటువంటి గుణాలు ఏమున్నాయో శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలనేవి అన్నీ కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. దీనినే పంచేంద్రియ ధ్యానం కూడా అంటారు దీన్ని. అంటే ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క గుణం ఉందని లోగడ కూడా చెప్పుకున్నాం. అదే చెవి ద్వారా, అంటే పంచ జ్ఞానేంద్రియాలను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే చెవి, కన్ను, ముక్కు, నాలుక, చర్మం, ఇవి పంచ జ్ఞానేంద్రియాలు. అసలు వీటితోనే కథ అంతా. చెవి ఎంతోమైన అద్భుతమైనటువంటి మధురమైనటువంటి స్వరాలన్నీ కూడా ఆ చెవి ద్వారా వింటూ ఉన్నాం. ఎంతో పసందైనటువంటి దృశ్యాలన్నీ కూడా కన్ను ద్వారా చూస్తూ ఉన్నాం. ఎంతో మంచి మంచి సువాసనలన్నీ కూడా ముక్కు ద్వారా తీసుకుంటూ ఉన్నాం. అనేక రకమైన రుచులన్నీ కూడా నాలిక ద్వారా ఆస్వాదిస్తూ ఉన్నాం. మరి చర్మం ద్వారా అనేకమైన స్పర్శలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా దివ్య విభూతులు. అవి ఏవి కూడా మనకు సంబంధించినవి కావు. అవి ఆ జ్ఞానేంద్రియాలు ఎప్పుడైతే అవి వాటి యొక్క గుణాలతో మనకి తెలుస్తూ ఉన్నాయో వాటిని ఆస్వాదిస్తూ ఉన్నాం. మరి కొంతమంది దవడ మీద ధ్యానం చేస్తే దివ్య రూపాలు దర్శనమిస్తూ ఉంటాయంట. నాలుగు మధ్య ధ్యానం చేస్తే దివ్య స్పర్శ, దివ్య నాదం కూడా వినిపిస్తూ ఉంటాయంట. మరి వీటి వల్ల ఏమిటి? మనసు ఆనందంగా ఉల్లాసంగా ఉండి అసలు ముసలితనమే రాదంట. ముసలితనం అనేది దేహానికి, అది మనకు అర్థమవుతుంది. ఆత్మకు ముసలితనం లేదు కదా. ఎప్పుడైతే అది అర్థమైందో ఎంతో ఉల్లాసంగా ఆనందంగా హాయిగా జీవిస్తామంట. వ్యాధులనేవి అసలు రావు అనేది ఒక దృఢ సంకల్పం ఏర్పడిపోతుంది. అసలు ఇంతెందుకు, అసలు మృత్యువే రాదు. మృత్యు వచ్చే దేనికి? దేహానికి. దేహము నేను కాదు, నేను చైతన్య స్వరూపుణ్ణి, నాకు చావే లేదని ఒక దృఢ సంకల్పం ఏర్పడుతుంది. అది ఎవరైతే జ్ఞానిగా ఉన్నారో వారందరూ తెలుస్తూ ఉంటుంది. జ్ఞాని అంటే సపరేట్గా ఏం లేడు. నీకు ఇవన్నీ అర్థమైనప్పుడు నువ్వే జ్ఞానివి. ఎప్పుడైతే అర్థమైందో ఈ దేహం చాలా తేలికైపోతుంది. ఎప్పుడు నీకు హాయి, ఆనందం. ఏది ఉన్నా, ఏది పోయినా, ఏది బాధిస్తున్నా, ఏది వచ్చినా, ఏది రాకపోయినా ఎప్పుడూ నీకు ఆనందంగా ఉంటావు. ఎందుకని? వాటితో సంబంధం లేదు.
ఎప్పుడైతే అంత హాయిగా ఉన్నావో నీకు కంఠం కూడా గంభీరంగా వినిపిస్తుంది. మంగళకరమైన పరిమళాలు వెదజల్లుతూ ఉంది. ప్రాణాయామం వల్ల నాడీ శుద్ధి కూడా జరుగుతుంది. ఎంతోమంది మహాత్ములంతా కూడా సాధన చేసి అష్టసిద్ధులు సంపాదించారంటున్నారు. మరి అష్టసిద్ధులంటే అణిమ, గరిగమ, మహిమ, లహిమ, ప్రాప్తి, ప్రాకార్యం, ఈశిత్వం, వశిత్వం, ఇవి అష్టసిద్ధులు. అవి సంపాదిస్తున్నారు, కానీ వాస్తవంగా వాటి వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకని? అవన్నీ కూడా ఒక విద్యలు, కేవలం ధన సంపాదన కోసం చేసేటటువంటి విద్యలు అవి. మనకు అనేక రకాలైన గారడీ చేసేటటువంటి ఉన్నాయి కదా, అంతే. అవి విభూతులు అంటారు. అవన్నీ కూడా దానివల్ల ప్రయోజనం ఏమి లేదు నా ఉద్దేశంలో మాత్రం. దేహం ఉంటేనే తరించేది. అసలు దేహం లేకపోతే తరించేది? దేహం ఉండాలి కదా నీకు ఆధారమైన శక్తి. నీకు ఏదైతే తరించడానికి ఏదైతే ఒక సాధనం కావాలో ఆ సాధనం దేహంగా ఉన్నది. భీష్ముడికి తాను కోరినప్పుడే మరణం వస్తుందని తెలుసు. మరణాన్ని కూడా తన ఆధీనంలో ఉంచుకున్నవాడు. శంకరులు 32 సంవత్సరాలకే తన దేహాన్ని చాలించారు. మరి రమణ మహర్షి కూడా ఎంత వయసు ఆయనకి? ఎప్పుడు సాధనే, ఎప్పుడు సాధనే. ఎలా? దేహభావం లేకుండా సాధన. జరిగేదంతా జరుగుతుంది, నేను దానికి సాక్షిని, నాకే సంబంధం లేదు, ఇది ప్రారబ్ధంతో వచ్చిన దేహము, ప్రారబ్ధం అనుభవించాలి, ఆనందంగా అనుభవించాలి, హాయిగా అనుభవించాలి. ఎప్పుడైతే ఒక దృఢ నిశ్చయం వచ్చిందో, తనకు సర్కోమా వ్యాధి రాసపుండు అనేది ఉన్నా కూడా దాన్ని ఆపరేషన్ మత్తు లేకుండా కూడా ఆపరేషన్ చేయించినా కూడా దాన్ని చూస్తూ ఉన్నారు. అంత శక్తి మనకి ఎక్కడుందండి? లేదు కదా. వాళ్ళు దేహభావం లేకుండా జన్మరాహిత్యం కోసం కొంతమంది మహాత్ములు, మనకు అన్నీ కూడా ఉదాహరణల కోసం మనం చెప్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా దేహం ఒక సాధనంగా చేసుకున్నారు వాళ్ళు.
దేనికోసం? తరించడం కోసమే. నది దాటాలంటే ఒక పడవ ఎక్కాల్సిందే, పడవతోనే మనం వెళ్ళాలి, ఇంకో సాధనం లేదు. అలానే ఈ జీవితాన్ని పరమ గమ్యం ఏదుందో దాన్ని చేరడం కోసం ఈ దేహాన్ని కూడా ఒక సాధనంగా చేసుకొని తరించాలి. వృధా చేసుకుంటే ప్రయోజనం లేదు. మరలా ఈ జన్మ వస్తుందో రాదో తెలియదు, ఏ జన్మ వస్తుందో తెలియదు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇప్పుడు సుమారుగా 74వ ఎపిసోడ్ చేసుకుంటున్నాం, ఎక్కడున్నాడు దేవుడు అనేది. ఇది చాలా శ్రద్ధగా విన్నప్పుడే మీకు అర్థమవుతుంది. అందువల్ల మీ జీవితాలని ఆ పరమగమ్యం యందు మనసు పెట్టి తరిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.